హలో హాయ్, endowment officers పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ స్వాగతం. ENDOWMENT నోటిఫికేషన్ ఎప్పుడు అనేటువంటి అంశం పైన మీరు కొత్తగా నిరాశగా ఉన్నారు, ఇంకా తేదీ రాలేదని. కానీ ఆ దిశగా చర్యలు ప్రారంభమయ్యాయి. అంతేకాకుండా ఒక గొప్ప ఫ్లాష్ న్యూస్ ఏంటంటే మీరే చూడండి, దేవాదాయ శాఖ విడుదల చేసిన నోటిఫికేషన్. దేవాదాయ శాఖ అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. దాని వివరాలన్నీ కూడా చెప్తాను. సో ముందుగా Sri Meghana think tank channel చూస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. సో ఆ వివరాలన్నీ చూస్తాను లాస్ట్ డేట్తో సహా, తర్వాత అన్నీ మాట్లాడతాను. చివరి వరకు మీరు కంటిన్యూ అవుతూ ఉండండి. ప్రతిదీ మీరు నిరాశ ధోరణితో చూడకండి. చాలా గ్రేట్ ఇనిషియేటివ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇప్పుడు చేసింది ఈ రోజున. రైట్, చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇది ఈనాడు క్లిప్పింగ్ అండి. సో ఇందులో మనకి ఎక్కడెక్కడ అంటే చూడండి, ఒక్క సెకండ్ వినండి. ప్రముఖ మరియు 6A అంటే ప్రముఖ 6A దేవాలయాల్లో ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఏమేమి ఇచ్చారు? అధ్యాపకులు, భజంత్రీలు, ఇతర ధార్మిక సిబ్బంది, వేద పారాయణదారులు, అర్చకులు, పరిచారకులు, వీళ్ళందరికీ సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. గతంలో దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి మీకు ఒక ప్రకటన వేరువేరుగా వచ్చాయి. 500 పోస్టులు దేవాదాయ శాఖలో ఫిలప్ చేయబోతున్నామని, అందులో భాగంగా ఒక్క ఈఓ నోటిఫికేషన్ తప్ప అన్ని పోస్టులకి నోటిఫికేషన్ వచ్చేసింది. ఈఓ నోటిఫికేషన్ ధర్మాదాయ శాఖ ఇవ్వదు, APPSC ఇస్తుంది. కాబట్టి నాకు తెలిసి ఇది నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి అది మీకు అర్థమవుతుంది. వెంటనే ఈఓ నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఆ వివరాలన్నీ చెప్పబోతాను. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చాడంటే 21/12/25, అంటే డిసెంబర్ వరకు లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగినది. మిత్రులారా, అయితే వీటిలో మీకు ఎవరికెవరైనా ఉపయోగపడుతుందో నాకు తెలుసు. కొంతమంది అధ్యాపకులు నాకు తెలిసి ప్రిపేర్ అవుతున్నారు, నాకు ఐడియా ఉంది, వీళ్ళు నన్ను కలిసిన వాళ్ళు ఉన్నారు. అలాగే అర్చకులు కూడా కొందరు నన్ను అడిగారు, వేద పారాయణదారులు కూడా అడిగారు. 6A దేవాలయాలు అంటే తెలుసు కదా, 6A section కింద మీరు చెప్పింటారు, 6A B C D E వరకు ఉన్నదంతా. రైట్ మిత్రులారా, ఇప్పుడు నేనేం చెప్పబోతున్నాను, ఈఓ నోటిఫికేషన్ ఎప్పుడు, మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటనే వివరాలు చెప్పబోయే ముందు మీరు ఇక నోటిఫికేషన్ కూడా పక్కాగా రావడం చేత ఇక మనకు నిరాశ ఉండకూడదు. ఏదైనా సరే గట్టిగా మీరు ఇప్పటికే ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి మరింత ముందుగా వెళ్ళడానికి మనం చేస్తున్న ప్రయత్నాలు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ డెమో PDF test కోసం మీరు ఈ వాట్సాప్ నెంబర్కి రిక్వెస్ట్ పెట్టుకోండి. ఒక మెటీరియల్ ఎలా ఉండాలో, టెస్ట్ సిరీస్ ఎలా ఉండాలో ఇది చెప్తారు. Sri Meghana think tank download చేసి అక్కడ టెస్ట్ సిరీస్ అన్ని ఫ్రీగా ఉంటాయి, రాయండి. ఆ ఆడియోస్ వినండి, వీడియోస్ అందులో చూడండి, డెమో ఆడియోస్ డెమో వీడియోస్లో ఉంటాయి. రెండోది ఏంటంటే మీకు ఇప్పట్లో ENDOWMENT బూట్ క్యాంప్ ఎవరైనా సెకండ్ పేపర్కి సంబంధించి ఆ సబ్జెక్ట్ని లోతుగా అడ్వాన్స్డ్ విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే దీంట్లో మీరు జాయిన్ అవ్వండి. నోటిఫికేషన్, ఈఓ నోటిఫికేషన్ వచ్చే లోపల మీరు ఇవన్నీ కూడా ఫినిష్ చేసుకొని నీట్గా టెస్ట్ సిరీస్ కూడా రాసుకోవచ్చు. ఇది గొప్ప కోర్స్, ఇది ఆల్రెడీ పూర్తి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ వన్ మోర్, సో మీరు కానీ చేస్తే topic wise test series micro లెవెల్కి వెళ్ళి ప్రతి పాఠ్యాంశానికి అన్నీ సిద్ధంగా ఉంచుతారు. ఇవి కూడా మీరు ప్రాక్టీస్ చేయాలా, ప్రాక్టీస్ ఎలా ఉండాలో ఊరికే తయారు చేయలేదు మిత్రులారా. డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖరం గారు, అవధాన గారు, మైసెల్ఫ్ డాక్టర్ గోపాలరెడ్డి మరియు 10 మంది టీం కలిసి తయారు చేసిన ఒక అద్భుతమైనటువంటి ENDOWMENT మెటీరియల్ ఇది. ఈ మెటీరియల్లో నుంచి వచ్చిన సారాంశాన్ని టెస్ట్ రూపంలో పెంచడం. ఇది ఎక్కడ not only in the state of Andhra Pradesh, ఏ రాష్ట్రంలో కూడా ఒక సంస్థ ఇలా ప్రయత్నం చేసి సరైనటువంటిది సొంతంగా మెటీరియల్ ఒక టీముని, థింక్ ట్యాంక్ టీంని ఏర్పాటు చేసుకుని తయారు చేసి దానిపైన టెస్ట్ సిరీసు, దానిపైన మీకు సో ఈ పుస్తకాలు కూడా మీకు చెప్తాను. ఇలా super strategy course, super strategy course అంటే ఒక పిట్ ఎక్కడ వస్తుంది ఎక్కడ రాదు ఇట్లా అనమాట. ఆళ్వార్లు చదివేటప్పుడు తాళవేందన్ అని ఎవరిని పిలిచారో అని అనుకోండి, అప్పుడు మీకు ఎట్లా ఐడియా వస్తుంది? ఇలా ఈ ఆళ్వార్ పైన ఎలా అడుగుతాడు, నమ్మాళ్వార్ పైన ఎలా అడుగుతాడు, పట్టాదారు పాసు పుస్తక చట్టం పైన ఎలా అడుగుతాడు అని చెప్పేదే ఈ సూపర్ స్ట్రాటజీ కోర్స్. ఈ పుస్తకాలు కూడా మీరు సమకూర్చుకొని పెట్టుకొని ఉండాలా. ఆంగ్లంలో మీకు అంత అక్కర్లేదు, అది మాలాంటి వాళ్ళం చూసుకుంటాం. మీరు ఈ తెలుగు వెర్షన్ చూసుకొని ఉండండి. దీనికి సంబంధించి మీకు అన్ని వివరాలను కూడా నేను అందజేస్తాను. అట్లాగే మీరు ఇందులో ఒక స్టేట్ తీసుకుని 9 రకాల సబ్జెక్టులు కలపడం. మీరు జనరల్ స్టడీస్లో మీరు అందులో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకనే ఆ జనరల్ స్టడీస్కి ఒక ప్రముఖమైనటువంటి అంశాన్ని మనం తీసుకొచ్చాం. అదే జనరల్ స్టడీస్ బూట్ క్యాంప్ కూడా అందుబాటులో ఉంది. ఈ జనరల్ స్టడీస్ బూట్ క్యాంప్ అంటే ఏంటో తెలుసా? ఈ షార్ట్ టర్మ్లో మీరంతా కూడా మంచి పర్ఫెక్ట్ ఐడియా రావాలంటే ఈ బూట్ క్యాంపులో ఒక స్టేట్ తీసుకొని 9 రకాలైనటువంటి సబ్జెక్టులను ఇంటిగ్రేట్ చేస్తూ చెప్పే అతి షార్ట్ టర్మ్ బిట్టుపడేటువంటి కోర్స్ అండి. ఈ రెండింటినీ మీరు ముందుగా తీసుకోవచ్చు, రెడీ అవ్వచ్చు. ఇక చర్చలోకి వెళ్దాం. ENDOWMENT ఈఓ నోటిఫికేషన్ ఎప్పుడు? ఇది APPSC కి ప్రభుత్వం తగిన గైడ్లైన్స్ ఇచ్చింది ఆల్రెడీ. ఈఓ నోటిఫికేషన్కి సంబంధించి మనకు ఆల్రెడీ 7 పోస్టులతో నోటిఫికేషన్ కంటిన్యూ అవుతుంది. అది ఇచ్చి రెగ్యులర్ నోటిఫికేషన్ ఇచ్చి రెండింటికి ఒకేసారి పరీక్ష పెడతారా వేరువేరుగా పడతారా అనేది రానున్న రోజుల్లో తేలుతుంది. కానీ ఇప్పటివరకు మీలో ఒక చిన్న నిరాశ ఉంది, ఇంకా డేట్ రాలేదు, నోటిఫికేషన్ రాలేదు. కానీ గతంలో ఏదైతే మనకు ప్రభుత్వం ప్రకటించిందో వాటిలో అన్నీ నెరవేర్చారు కాబట్టి ఇంక ఈఓ నోటిఫికేషన్కి సంబంధించి ఇక అది కూడా అత్యంత అతి సమీపంలో ఆ నోటిఫికేషన్ రాబోతుంది. నోటిఫికేషన్ వచ్చే సమయానికి అటు జనరల్ స్టడీస్ ఎండోమెంట్లో పూర్తిగా మనం 80% సక్సెస్ పెట్టుకోవాలండి. ఎప్పుడైనా మనం 80% టార్గెట్ పెట్టుకున్నాం అనుకో, అంటే 2 పేపర్లు కలిసి 240 మార్కులు.
మనం అన్నీ రావు కదండి, టార్గెట్ పెట్టుకుంటే 20 మార్క్స్ 30 మార్క్స్ పోతాయి, మిగిలిన మార్కులతో పోస్ట్ కొట్టచ్చు. ఇది లాస్ట్ టైం గ్రూప్ 2 కూడా నేను చెప్పాను. అప్పుడు 240 మార్కులతో డీటెయిల్డ్గా చదివించే వ్యూహం అని ఒక వీడియో ఉంటుంది చూడండి. అప్పుడు చెప్పాను 20 మార్కులు అటు ఇటు పోయినా 220 ఉంటే మీరు బాగా టార్గెటెడ్గా ఉంటారు. ఈవేళ 220 వచ్చిన వాళ్ళకి డీటీ పోస్ట్ గ్యారంటీగా ఉందని 1:2 సెలెక్ట్ అయిన వారిని బట్టి మనకు తెలుస్తుంది. సో కాబట్టి ఈ ప్రత్యేకత గమనించండి. అలాగే మన డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖర్ అవధాన్ గారు ఆ సబ్జెక్టులో మనకి ఎక్స్పర్ట్. అట్లాగే పట్టాదారు పాసు పుస్తకం ENDOWMENT చట్టాల్లో మనం ఆ ఎక్స్పర్టైజ్గా ఎలా నిర్వహిస్తున్నాం అనేది మీకు డెమోని చూస్తే కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇక EO notification కోసం ఎదురు చూపులు అవి లేకుండా సిలబస్లో మనం ఎంత పక్కాగా ఉన్నామన్నదే ఇక మీ టార్గెట్ కావాలా. సో కాబట్టి ఇవన్నీ పరిశీలించి మీరు మరింత ముందుకు వస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్.